పశ్చిమ బెంగాల్లో ఎంతో మంది మహిళలను రేప్ చేశారని, దాడులు, హత్యలు చేశారని, ఇవన్నీ కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ప్రతిపక్షాలకు కనిపించలేదా అని బీజేపీ జిల్లా అధ్యక్షులు భరత్ కుమార్ యాదవ్ సూటిగా ప్రశ్నించారు. మణిపూర్ అల్లర్లను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మతాలకు అంటకట్టడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి చేసిన నిరసనను బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. అన్ని పార్టీలు చర్చకు రావాలని, వాస్తవాలు మాట్లాడాలని ఆయన కోరారు. క్రిస్టియన్లకు అన్యాయం జరిగినట్లు తప్పుడు సంకేతాలు ఇచ్చినందుకు హిందువులకు బేషరతుగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నెల్లూరులోని జిల్లా బీజేపీ కార్యాలయంలో భరత్ కుమార్ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో బీజేపీ నేతలు మిడతల రమేష్, శ్రీనివాసులు, రాజేష్, ప్రవీణ్, రాజు, అశోక్ నాయుడు, ప్రసాద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? కమ్యూనిస్టులు ఈ రోజు ఇప్పి మాట్లాడుతున్నటువంటి వాస్తవాలు మాట్లాడాలని చెప్పి కమ్యూనిస్టులు కూడా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఈ దేశంలో మీరు కుట్ర చేస్తున్నారా, ఈ దేశం ఐక్యంగా ఉండాలని చూస్తున్నారా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో ఎంతమంది మహిళల్ని రేప్ చేశారు, ఎంతమంది బట్టలిప్పించి ఈ యొక్క ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో ఊరేగింపులు చేశారు, పోలింగ్ బూతుల్లో బట్టలిప్పి కూర్చోబెట్టారు, దాడులు చేశారు, అనేక మందిని మర్డర్లు చేశారు, చంపారు. యథేచ్ఛగా ఆడ మరణ మారణ కాండ చేసింది మమతా బెనర్జీ. కనిపిలోదా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకి కాంగ్రెస్ కనిపిలోదా? కమ్యూనిస్టులు అక్కడ పరిపాలించారే, మీకు కనీసం బుద్ధి సిగ్గు ఏదన్నా ఉంటే వాస్తవాలు మాట్లాడండి. పశ్చిమ బెంగాల్లో జరిగిందా లేదా? కేరళలో ఏం జరుగుతుంది? కేరళలో నరమేధం జరగట్లేదా? రాజస్థాన్లో జరగట్లేదా? మీ ప్రభుత్వాల దగ్గర ఎంత పెద్ద ఎత్తున ఈ యొక్క పరిస్థితి ఉందో మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించాలి. మణిపూర్లో శాంతిని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. ఎవరు ప్రేరేపిస్తున్నారో వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ వదిలే ప్రసక్తి లేదు. వారికి సపోర్ట్ చేసే టెర్రరిస్టును కూడా హతమార్చేటువంటి పరిస్థితి సైన్యం తీసుకుంది. ఈ దీంట్లో ఎలాంటి పరిస్థితి తగ్గే పరిస్థితి లేదు. భారత ప్రభుత్వం దాన్ని క్లియర్ చేస్తుందని కూడా చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ మధ్య నిన్న మన రూరల్ ఎమ్మెల్యే గారు ఈ మధ్య ఒక కొంతమంది పాస్టర్ సోదరుల్ని వేసుకుని ఒక ర్యాలీ దీపాలు గీపాలు పెట్టి ఒక హడావుడి చేశారు. నేను ఒకటే రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, సోదరా, నువ్వు భారత్ ఏబీవీపీలో దేశభక్తి, జ్ఞానం, శీలం, ఏకత అనే ఒక ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి నువ్వు. నీకు అన్నీ తెలుసు, నీకు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు అన్ని చూసావు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ఈరోజు వైసీపీకి వెళ్ళావు, తర్వాత తెలుగుదేశంలోకి వెళ్ళావు. కానీ ఎమ్మడే నువ్వు అన్నీ మర్చిపోయి ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలను వాస్తవాలు చెప్పకుండా అది మతాలకి పులుగుతూ నిన్న మీరు చేసినటువంటి ఏదైతే ర్యాలీ ఉందో ఆ భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే వాస్తవాలు చెప్పండి, మీరు లోతుగా చర్చకు రండి. అన్ని పార్టీలతో అన్ని పార్టీలు ఇక్కడ చర్చ జరగాలి. నెల్లూరులో అన్ని పార్టీలతో చర్చ జరిగితే చర్చల్లో మీరు వాస్తవాలు మాట్లాడండి. అట్లా కాకుండా ప్రెస్ లోకి వచ్చి పబ్లిక్ ని, ప్రజల్ని మోసపూరితంగా ఈ విధంగా మీరు డైవర్ట్ చేయడం అనేది భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. నేను ఒకటే ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నిన్న జరిగినటువంటి దాడిలో ఉన్నటువంటి అందరూ కూడా క్రిస్టియన్ సోదరులకు ఎక్కడ అన్యాయం జరగల, జరిగిందంతా కూడా అక్కడ హిందువులుగా ఉన్నటువంటి మైథిలికి సంబంధించినటువంటి లేడీస్ ని ఆ విధంగా ఊరేగించి రేప్ చేసి గుడ్డలు పదీసి పోలీసులు వలయం నుంచి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనందరం చూసాం. వారిని పక్కన పెట్టి ఈరోజు మా క్రైస్తవ సోదరులకి ఇబ్బంది జరిగిందని చెప్పి ఈ రోజు రూరల్ ఎమ్మెల్యేని మాట్లాడడం అనేది మేము భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. మీరు వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోలేని పక్షంలో మీరు దానికి బాధ్యత కూడా వహించాలి. ఇక్కడ హిందూ సోదరులు అయితే క్రిస్టియన్ సోదరులు అయితే వాస్తవాలు మాట్లాడాలి. అట్లా కాకుండా ఈరోజు మభ్య పెట్టేటువంటి మాటలు మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు వాస్తవాలు మాట్లాడండి. ఎక్కడైతే తప్పు ప్రజల్ని తప్పుదావ పట్టియొద్దు, ఎక్కడ కూడా మత కలహాలుగా మతాలకు తులవద్దు. జరిగినటువంటి జాతుల మధ్య జరిగినటువంటి విషయాన్ని ఈ రోజు మీరు ఆ విధంగా చిత్రీకరించడం అనేది భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా అవేర్నెస్ కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి, ఈ దేశంలో కాంగ్రెస్ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పరిపాలించి ఈ విధంగా చేసిందో, కాశ్మీర్లో పండిట్లు ఏ విధంగా ఊచకోత కోసిందో, కేరళలో చూస్తే అదేవిధంగా పశ్చిమ బెంగాల్ లేటెస్ట్ కూడా ఒక గిరిజన మహిళ మీద ఊరేగింపు చేశారు బట్టలు పదీసి. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ కూడా నేను మీడియా సోదరులకు కూడా చెప్తున్నా, చాలా తెలుగు మీడియా సోదరులందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, వాస్తవాలు బయట పెట్టండి. పశ్చిమ బెంగాల్లో పంచాయతీ ఎలక్షన్లు చేస్తే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నరమేధం చేస్తుంది, మమతా బెనర్జీ నరమేధం. ఈ సిగ్గు లేకుండా ఈరోజు పార్లమెంట్లో మళ్ళా వాళ్ళ ఎంపీలు మాట్లాడతారు. ఈ అంత వాస్తవాలు ఈ దేశ ప్రజలందరూ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా గమనించాలి. నిన్న నేను ఒక